మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి గౌరవ etelarajender గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మల్కాజ్గిరి ప్రాంత ప్రజలు మరొక ఉద్యమ నాయకుడిని, ఒక ప్రజానాయకుడిని గెలిపించాలని చెప్పి నరేంద్ర మోడీ గారికి కానుకగా మరి ఇక్కడ etelarajender గారిని గెలిపించినందుకు వారందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే etelarajender గారు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేసీఆర్ గారు వెన్నంటుండి మరి ఉద్యమానికి ఒక వెన్నుదన్నుగా ఉండడమే కాకుండా ఒక దశలో కేసీఆర్ గారు సైతం ఉద్యమం ఇక తెలంగాణ రాదని చెప్పి ఫామ్ హౌస్కే పరిమితమైన సందర్భంలో ఆ యొక్క ఉద్యమాన్ని భుజస్కంధాలపైన వేసుకున్నటువంటి etelarajender గారు మొత్తం తెలంగాణ ప్రజలను కలుపుకొని ఆ రోజు ఉద్యమానికి ఊపిరిపోయడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రావడంలో etelarajender గారి పాత్ర పాత్ర ఎనలేనిదన్న విషయాన్ని మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పక కూడా ఒప్పుకునేటువంటి పరిస్థితి ఉంది. మరి అందులో భాగంగానే మరి etelarajender గారు హుజూరాబాద్లో అనేక సార్లు గెలిచి హుజూరాబాద్ ప్రాంతానికి ఎనలేని సేవ చేసినప్పటికీ మరి మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో మరి అక్కడి ప్రజలు కొంత etelarajender గారిని ఓడగొట్టి ఈ రోజు మేము అందరం కూడా బాధపడతా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు టీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసినటువంటి కౌశిక్ రెడ్డి అతని కుటుంబం మొత్తం కూడా మేము చనిపోతాం ఓట్లు లేకపోతాను ఒక బ్లాక్మెయిల్ రాజకీయం చేస్తే మరి ఎక్కడో కొంత అతనికి అనుకూలంగా చేసింది తప్ప ఎక్కడ కూడా హుజూరాబాద్ ప్రజల్లో etelarajender గారి పట్ల వ్యతిరేకత లేదన్న విషయం మరి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే హుజూరాబాద్ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఒక మంచి గొప్ప నాయకుడిని మేము దూరం చేసుకున్నాం, మరి వారి సేవలకు మేము దూరమైనని చెప్పి ఏదైతే బాధను వ్యక్తం చేస్తున్నారో మరి వాళ్ళు చాలా మంది కూడా మల్కాజ్గిరిలో రాజేంద్ర అన్న గెలిస్తే ఈరోజు మేం గెలిచినట్టుగా మా ప్రాంతం గెలిచినట్టుగా ఈరోజు అందరూ మేము భావిస్తా ఉన్నాం. తప్పకుండా కూడా రాజేంద్ర అన్న రాబోయే రోజులలో ఒక మంచి ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించాలని చెప్పి వారి సేవలు మరి తెలంగాణ ప్రాంతంలో ముఖ్యంగా మా హుజూరాబాద్ కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. హుజూరాబాద్ శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారు మరి ఆనాడు హుజూరాబాద్ శాసనసభ ఎన్నికల్లో నేను గెలవకపోతే మొత్తం మా కుటుంబం అంతా కూడా ఆత్మహత్య చేసుకుంటాం, గెలిస్తేనో మేము విజయోత్సవాలకి వస్తాం, లేదంటే మా శివయాత్రకు మీరు రండి అని చెప్పి హుజూరాబాద్ ప్రజలను ఒక సెంటిమెంట్తో బ్లాక్ బ్లాక్మెయిల్ చేసిన కారణంగానే మరి కొంత సెంటిమెంట్ గురైనటువంటి ప్రజలు హుజూరాబాద్లో అతన్ని గెలిపించడం జరిగింది. మరి etelarajender అంటే ఎనలేని అభిమానం ఉన్నప్పటికీ మరి అక్కడ కుటుంబం మొత్తం కూడా చనిపోతున్నటువంటి భావనతోని ఆ రోజు అతన్ని గెలిపిస్తే మరి కండకావరం ఎక్కినటువంటి వ్యక్తి మరి ఏదో ప్రజలందరూ కూడా అతని వెంటే ఉండని చెప్పి ఒక మతి భ్రమించినటువంటి మాటలు మొన్న హుజూరాబాదు ఎన్నికల తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్లో కూడా మరి ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టి మరి హుజూరాబాద్ చెల్లినటువంటి etelarajender మరి ఇక్కడ ఎట్లా వెళ్తాడు, etelarajender ఎట్టి పరిస్థితి ఇక్కడ గెలవడు, గెలిస్తే నేను ముక్కు నీళ్ళు వస్తానని చెప్పినటువంటి కౌశిక్ రెడ్డి నువ్వు వెంటనే మరి అంబేద్కర్ చౌరస్తాలో హుజురాబాద్ కానీ జమ్మికుంట గాంధీ చౌరస్తా వచ్చి నువ్వు ముక్కునేరో అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈటల రాజేందర్ అన్న ప్రజల మనిషి, ఉద్యమ నాయకుడు కాబట్టి ఈటల రాజేందర్ అన్న ఈ ప్రాంతం ఆ ప్రాంతం లేదు, తెలంగాణలో ఎక్కడ పోయినా కూడా అతన్ని ఆదరిస్తాడు. మరి అతని వైపు ప్రజలు అండగా ఉంటారనే విషయం ఈరోజు మల్కాజ్గిరి ఎన్నికల్లో వారు గణనీయంగా మరి గెలిచినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ మరొక్కసారి మరి ఈటల రాజేందర్ అన్న పట్ల మీరు అవాకులు చవాకులు మేరితే ఖబర్దారు అని తెలియజేస్తూ, మరి నిజంగా కనుక మీకు నీతి నిజాయితీ కట్ విలువలకు కట్టుబడిన వ్యక్తి అయితే మరి ఈ యొక్క రిజల్ట్కు స్పందించి నువ్వు ఏదైతే ముక్కునేలకు వస్తానో కనీసం చెంపలేసుకునైనా కూడా ఈ హుజురాబాద్ ప్రజానీకానికి ఈటల రాజేందర్ గారికి నువ్వు తప్పైందని చెప్పి ఒప్పుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కౌశిక్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం.